Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్గా పరిగణించే రష్యా తయారీ S-400 క్షిపణి వ్యవస్థ భారత సైన్యంలో చేరింది. డ్రోన్లు, యూఏవీలు ప్రయోగం ద్వారా నిత్యం చికాకులు సృష్టిస్తున్న పాకిస్తాన్కు చెక్పెట్టేలా పంజాబ్లోని సరిహద్దుల్లో దీన్ని భారత ఆర్మీ సోమవారం మోహరించిందని ఐఎస్ఐ వార్తా సంస్థ విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ వెల్లడించింది. పాకిస్తాన్, చైనాల నుంచి ఆకాశ మార్గాన ఎదురయ్యే ముప్పులు ఇది సమర్థంగా తిప్పికొట్టగలదని తెలిపింది. నేలపై నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు ఇందులో ఉంటాయి. 600 కిలోమీటర్ల సుదూరం నుంచి ప్రయోగించే క్షిపణులు మన భూభాగం వైపు వస్తున్న విమానాలను, అన్య ఏరియల్ వెహికల్ యూఏవీలను ఈ అధునాతన రక్షణ వ్యవస్థలోని కమాండ్ సెంటర్ పసిగట్టగలదు. వాటి నుంచి ఎదురయ్యే ప్రమాద తీవ్రత ఆధారంగా వీటిని ముందుగా కూల్చాలో నిర్ణయించగలదు. వాటిని నిర్వీర్యం చేసేందుకు ఖచ్చితత్వంలో క్షిపణులను సంధిస్తుంది. అలాగే తోటి రక్షణ వ్యవస్థలతో సమన్వయం చేసుకోగలరు. భారత వాయుసేన ఆర్మీలకు ఈ బాహుబలిని ఆపరేట్ చేసేందుకు అవసరమైన శిక్షణను రష్యా అందజేసింది. ఇందులో మల్టీ ఫంక్షన్ రాడారు, సొంతంగా ముప్పును పసిగట్టి లక్ష్యాలను ఛేదించే ఆటోమేటిక్ వ్యవస్థ, anti aircraft missile system లాంచర్లు, command control సెంటర్లు ఉంటాయి. 2015లో 5 S-400 SL missile system కొనుగోలుకు రష్యాతో భారత్ ప్రాథమిక ఒప్పందం చేసుకుంది. తుది రూపు తీసుకుని 2018లో ఖరారైన ఈ ఒప్పందం విలువ 35,000 కోట్లు. అంటే ఒక్కో సిస్టమ్ ధర 7,000 కోట్లు. యుద్ధ విమానాలు, బాలిస్టిక్ క్షిపణులు, విమానంపై రాడారుండి కంట్రోల్ సెంటర్తో సహా ఆకాశంలో పహారా కాసే అవాక్స్ విమానాలను, యూఏవీలను, డ్రోన్లను సుదూరంగానే ఉన్నప్పుడే పసిగట్టగలదు. 400 కిలోమీటర్ల దూరంలో ఉండగానే ఖచ్చితత్వంతో మిసైళ్లు ప్రయోగించి శత్రువుల క్షిపణులను, విమానాలను నేలమట్టం చేయగలదు. 2 కిలోమీటర్ల దగ్గరకు వచ్చేసిన టార్గెట్లను కూడా కూల్చగలదు. ఆకాశంలో 30 కిలోమీటర్ల ఎత్తులో ఎగురుతున్న వాటిని కూడా ఛేదించగలదు. రాడార్ ద్వారా సిగ్నల్ అందిన 3 నిమిషాల్లో ఎదురుదాడి చేసే సామర్థ్యం దీని సొంతం. మన భూభాగం వైపు దూసుకొస్తున్న 80 వస్తువులను ఏకకాలంలో ట్రాక్ చేయగలదు. ప్రతి రెజిమెంట్లో 8 లాంచర్లు ఉంటాయి. ప్రతి లాంచర్లో 4 క్షిపణులు ఉంటాయి. అంటే ఏకకాలంలో 32 క్షిపణులు S-400 system ప్రయోగించగలదు. 15 నిమిషాల్లో దీన్ని రీలోడ్ చేయవచ్చు. 400 నుండి 250 కిలోమీటర్ల దీర్ఘ శ్రేణి క్షిపణులు, 120 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించే మధ్య శ్రేణి క్షిపణులు, 40 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించే స్వల్ప శ్రేణి క్షిపణులు ఉంటాయి. వచ్చే ఏడాది జూన్లో భారత్కు రెండో S-400 air defence system అందనుంది. లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్లో సున్నితమైన సమస్యాత్మకమైన సరిహద్దుల్లో శత్రుముప్పును సమర్థంగా తిప్పికొట్టేందుకు భారత్ దీన్ని అక్కడ మోహరించే అవకాశాలు ఉన్నాయి. తమ శత్రు దేశమైన రష్యా నుంచి భారతీయ రక్షణ వ్యవస్థ కొనుగోలు చేయడం అమెరికాకు నచ్చలేదు. అమెరికా తయారీ thermal high altitude area defence తీసుకోవాలని ఆఫర్ ఇచ్చింది. అగ్రరాజ్యం ఆర్థిక ఆంక్షలు పెడతామని ఒత్తిడి తెచ్చిన భారత్ వెనక్కి తగ్గలేదు. ఇది ఎప్పుడో ఖరారైన ఒప్పందమని తేల్చి చెప్పి థర్డ్ కంటే మెరుగైన S-400 కొనుగోలు చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.